Alipiri అలజడికి ఇరవై ఒక్క ఏళ్లు. ఆ ఘటన తాలూకు చేదు జ్ఞాపకాలు తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. దాడి ఘటనకు ఇరవై ఒక్క ఏళ్లు అయినా నిన్న మొన్న జరిగినట్లు ఫీలింగ్. రెండు వేల మూడు అక్టోబర్ ఒకటవ తేదీన నాటి ముఖ్యమంత్రి చంద్రబాబుపై మావోయిస్టులు క్లైమోర్ మైన్స్ తో దాడికి పాల్పడ్డారు. చంద్రబాబు సీఎం హోదాలో శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు వెళ్తుండగా ఆయన కారును లక్ష్యంగా చేసుకొని నక్సలైట్లు ల్యాండ్ మైన్లు పేల్చారు. బుల్లెట్ ప్రూఫ్ కారు కావడంతో చంద్రబాబు, ఆయనతో పాటు ప్రయాణిస్తున్న నేతలు ప్రాణాలతో బయటపడ్డారు. శ్రీవారి దయతోనే తాను క్షేమంగా బయటపడ్డానని అప్పట్లో చంద్రబాబు అన్నారు. అలిపిరి ఘటన తర్వాత గరుడ సేవ నాడు కాకుండా బ్రహ్మోత్సవాల తొలి రోజైన ధ్వజారోహణం రోజునే సీఎం పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ మొదలైంది. ఎక్కడో విషయం చెప్పాలి, అలిపిరి హత్యాయత్నం ఘటనతో సానుభూతి పొంది ఎలక్షన్లకు వెళ్లాలనే ఆలోచన చేశారు చంద్రబాబు. అసెంబ్లీ రద్దు చేసి ఎలక్షన్లకు సిద్ధమయ్యారు. అయితే దురదృష్టం వైఎస్ రాజశేఖర రెడ్డి రూపంలో వచ్చింది. ఆ ఎన్నికల్లో చంద్రబాబు అలిపిరి సింపతి పని చేయలేదు. రాజశేఖర్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇలాంటి మరెన్నో విశ్లేషణలు, విశేషాలకు కోసం చూస్తూనే ఉండండి K seven media.